అతిపాతక యుక్తోపి, మహాపాతకాలు చేశాడు. ఆ మహాపాతకాలన్నిటితోటి కూడా యుక్త అంటే కూడినటువంటి వాడు, అంటే పాతకాలన్నీ చేసినటువంటి వాడు, మహాపాపి అని చెప్తాం మామూలుగా అయితే. మహాపాపాలు ఏమిటి? బ్రహ్మహత్య, గోహత్య, భ్రూణహత్య, ఇలాంటి మనకి చాలా పాపాలు మనకి వేదంలో వర్ణించడం జరిగింది. అలాంటి పాపాలన్నిటి చేసినా కానీ అచ్యుతం నిమిషం ధ్యాయన్, అచ్యుతుడైనటువంటి పరమాత్మని ఒక్క నిమిషకాలం ధ్యానం చేస్తే భూయ తపస్వీ భవతి, అతను తపస్వి అవుతాడు, మహర్షి అవుతాడయ్యా. ఏ స్థాయి మహర్షి అవుతాడంటే పంక్తి పావన పావన. మామూలుగా దీని మీద అంటే పంక్తి పావన అంటే ఒక వెయ్యి మంది మహాపాపాత్ములు కూర్చుని భోజనాన్ని కూర్చున్నారు అనుకుందాం. భోజనాన్ని పిలిచాం, వేలాది మందిని పిలిచాం, అందులో అన్ని రకాల జనం వస్తారు. మహాపాపాత్ములు ఉండొచ్చు, మహాపుణ్యాత్ములు ఉండొచ్చు. ఉదాహరణకి ఈ పంక్తి పావన మాత్రం మనకి అలాంటి పంక్తి పావనులు కొన్ని వేల మంది ఉంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా పవిత్రత? అలాంటి పంక్తి పావనులని పావనం చేసేటటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. ఆలోడ్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకం సునిష్పన్నం ధ్యేయో నారాయణ సదా. ఆలోడ్య సర్వశాస్త్రాన్ని, అన్ని శాస్త్రాలు కూడా వెనక ముందర వెనక ముందర తిరిగేసి చూశాను. ఆలోడ్యం చేయడం అంటే ఆలోడనం అంటే కాగితం అటు ఇటు తిప్పడానికి ఆలోడనం అంటారండి. ఆలోడ్య సర్వశాస్త్రాన్ని అన్ని పేపర్లు అన్ని శాస్త్రాలు తిరిగేసి చూశాను. తిరిగేసి చూసినా పోనీ తిరగేస్తే సరిగ్గా అర్థం చేసుకుని చేసావా, అర్థం చేసుకోకుండా చేసావా? అర్థం చేసుకుంటూ విచార్యచ పునః పునః మళ్ళీ మళ్ళీ విచారణ చేసి ఇక్కడ ఈ వాక్యం చెప్పాడు, దీనివల్ల వీళ్ళకి పవిత్ర సరిపోతుందా, వీడు చేసే మహాపాపాలు కలియుగంలో ఈ వేళ ఉండేటటువంటి పరిస్థితిలో ఉండేటటువంటి ఈ మహాపాపాలు పోవడానికి ఈ వాక్యం సరిపోతుందా, ఆ వాక్యం సరిపోతుందా, విచార్యచ పునః పునః మళ్ళీ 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 విచారణ చేశాను. దానికోసం అన్ని శాస్త్రాలు తిరిగేసి చూశానయ్యా. చివరికి ఏమిటంటే నేను నాలుగు వేదాలే కాదు మొత్తం సమస్త ఉపనిషత్తులు రహస్యాలు మొత్తం అన్ని చూసినా సరే చివరికి ఒకే ఒక కంక్లూజన్ వచ్చానయ్యా. అది ఒక్కటి చేస్తే మాత్రం అన్నింటిలో బయటపడతాను.